బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ కత్తిపోట్ల అంశంలో అనేక సందేహాలు వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అసలు ఏం జరిగింది? సైఫ్ అలీఖాన్ ఆ ఇంట్లో ఒక్కడే ఉన్న సమయంలో ఎందుకు ఈ దొంగ అంత చాకచక్యంగా ఇంట్లోకి ఇతరుల సహాయం లేకుండా, ఇంటి వాళ్ళ సహాయం లేకుండా ఎలా లోపలికి రాగలడు అనే సందేహాలు మాత్రం ఇప్పుడు వెలుగులోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ఒక దొంగ ఆ ఇంట్లో దూరాడు. అంతకుముందే దొంగ ఆ ఇంట్లో దూరినట్టు కూడా పని మనుషులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక్కసారి కనుక ఈ అంశం గురించి మాట్లాడదలుచుకుంటే అనేక సందేహాలు కలుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక దొంగ ఆ ఇంట్లోకి దూరిన తర్వాత రెండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో పని మనుషులు ఆ దొంగను చూసి అరుపులు కేకలు పెట్టారు. ఆ అరుపులు కేకలకి నిద్రిస్తున్న సైఫ్ అలీఖాన్ లెగిసి అతనితో పెనుగులాడి, ఆ పెనుగులాటలో నీకేం కావాలి అంటే ఆ దొంగ నాకు కోటి రూపాయలు కావాలనడం, నీ కోటి రూపాయలు ఎందుకు ఇవ్వాలి, క్యూ ఏ కరోడ్ దేతుమా అని చెప్పి అతనితో పెనుగులాడడం, ఈలోపే ఒక పదునైన కత్తి తీసుకొని సైఫ్ అలీఖాన్ మీద ఆ దొంగ దాడి చేయడం, ఆ దాడిలో తీవ్రంగా సైఫ్ అలీఖాన్ గాయపడ్డం, లీలావతి ఆసుపత్రిలో చేరడం మనకు తెలిసిందే. అయితే ఆ దొంగ ఒక్కడే ఆ ఇంట్లోకి చొరబడింది, దొంగ ఒక్కడే, ఎవరి సహాయం లేకుండా చొరబడ్డాడా? కోటి రూపాయలు మాత్రమే ఆ దొంగ ఎందుకు డిమాండ్ చేశాడు? జనరల్గా ఇట్లాంటి దొంగతనం కేసుల్లో సుమారుగా ఎక్కువ మొత్తంలోనే, సైఫ్ అలీఖాన్ అంటే బాలీవుడ్లో ఫేమస్ హీరో, సుమారు పది నుంచి ఇరవై కోట్లు అడిగే అవకాశం ఉంటుంది. కానీ ఒక కోటి రూపాయలు మాత్రమే అతను అడిగాడు. ఇంకా అతను చూస్తే ఆ దొంగను కనుక మనం పరీక్షించి చూస్తే అతని దగ్గర ఏదో పాకెట్ ఖర్చు కోసం ఈ చిల్లర దొంగతనాలు చేస్తున్నట్లు కనిపించాడు, కానీ ఒక ప్రొఫెషనల్ దొంగలాగా కనిపించలే మనకి. అదే ప్రొఫెషనల్ దొంగ అయితే ఒక పదునైన కత్తితో మనిషిని చనిపోయే విధంగా కత్తిపోట్లు పొడుస్తాడు. ఎందుకంటే చూసిన తర్వాత, ఒక దొంగను చూసిన తర్వాత, ట్రేస్ అవుట్ చేసిన తర్వాత ఎక్కడ పోలీసులకు చెప్తాడో అనే కోణంలో చూసిన వాళ్ళని తీవ్రంగా గాయపరచడం, చంపేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఆరు కత్తిపోట్లు పొడిచినప్పటికీ కూడా ప్రాణానికి మాత్రం ప్రమాదం లేని స్థాయిలో మాత్రమే పొడిచాడు. అంటే ఈ దొంగ కావాలని డబ్బుల కోసం మాత్రమే ఈ రకంగా చేశాడా? అదే డబ్బుల కోసం ఇంటి సభ్యులు ఎవరైనా ఈ ఈ వ్యక్తితో దొంగ వేషం వేయించి డబ్బులు రాబట్టేందుకు ప్రయత్నించారా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక గత కొద్ది రోజులుగా మనం చూసాం, ఇక సైఫ్ అలీఖాన్ పెద్ద కుమారుడికి ఎం డబ్బులు ఇవ్వడం, పాకెట్ మనీ కట్ చేయడం, కొంచెం టైట్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. ఈ కోణంలోనే పెద్ద కుమారుడు ఇబ్రహీం అలీఖాన్ తన స్నేహితులను ప్రోత్సహించి ఈ రకమైన నాటకానికే తెర తీశాడా అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మనకు క్రిస్టల్ క్లియర్గా తెలిసిపోతుంది, గజ దొంగలు దొంగలు ఎవరు కూడా నిర్దిష్టంగా ఇంత అమౌంట్ కావాలని ఎక్కడ కూడా చెప్పరు, ఎక్కడ కూడా డిమాండ్ చేయరు. అంత పెద్ద హీరోని కొన్ని కోట్లలో డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో కేవలం పాకెట్ ఖర్చుల కోసమే ఒక కోటి రూపాయలు అడిగి ఎందుకు ఇవ్వాలి అని ఎప్పుడైతే సైఫ్ అలీఖాన్ అన్నాడో, ఆ కత్తిపోట్లు కూడా తీవ్రమైన కత్తిపోట్లు, ఒక మనిషి ప్రాణం తీసే కత్తిపోట్లు అక్కడ ఆ దొంగ పొడవలేదు. చేతి మీద, మెడ మీద, అంటే ర్యాండమ్గా తన ఇష్టం వచ్చినట్టు ఘాట్లు పెట్టే ప్రయత్నం చేశాడు, అంటే బెదిరించే ప్రయత్నం చేశాడు. డబ్బులు ఇవ్వకపోతే ఈ పోట్లు ఇంకా తీవ్రంగా ఉంటాయి అని బెదిరించే ప్రయత్నం చేశాడు. సో ఈ ఈ కత్తిపోట్ల గాయలో వచ్చిన దొంగను కనుక పరిశీలిస్తే ప్రొఫెషనల్గా అతను దొంగ, లేకపోతే ఇంటి సభ్యులే ఎవరైనా అతన్ని ప్రోత్సహించి, లేదా అతని పెద్ద కుమారుడే డబ్బుల కోసం ఈ వ్యక్తి చేత వ్యక్తి చేత దొంగగా నాటకానికి తెరలేపాడా అనే అంశం పట్ల ఇప్పుడు అనేక సందేహాలు కలుగుతున్నాయి. ఇక ప్రొఫెషనల్ దొంగలు ఏ విధంగా ఉంటారో మన అందరికీ తెలిసిందే. ఈ ఈ క్రమంలోనే అనేక సందేహాలు వెలుగు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముంబై పోలీసులు కనుక ఈ విషయం పట్ల తీవ్రంగా విచారణ జరిపితే కొన్ని వాస్తవాలు వెలుగులో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.